జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో రామ మందిరం శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుంది కదండి. మరి ఇప్పుడు మీరు చూస్తున్నది అయోధ్యలోని రామ మందిరమే. మరి ప్రతి ఒక్కరూ అయోధ్య వెళ్ళి ఆ మూర్తిని దర్శనం చేసుకోలేం కదండి. అందుకని చెప్పేసి ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని అన్ని ఛానల్స్లో లైవ్లో చూపాయి. మరి ఆ ఛానల్స్ అన్నిటికీ మనము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయాలండి. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళినా ఇలా చూడలేమండి. ఎంత బాగుందో చూడండి, కన్నుల పండుగ, రెండు కళ్ళు చాలట్లేదు కదా. మరి ప్రశాంతంగా ఉన్న ధర్మస్వరూపుడైన రామచంద్రుని రూపము ప్రతి హిందువు కన్నుల పండుగే కదండి. మరి ఈ ప్రాణప్రతిష్ఠ రోజు హిందువులందరికీ ఒక పండుగ. మరి అయోధ్యలోని శ్రీరామ మందిరం హిందువులకు స్వాభిమాన సంకేతంగా నిలుస్తుంది కదండి. మరి చూడండి, బాలరాముడు ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాడో చూడండి. మరి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. కరెక్ట్గా 12:30 ఆ బాలరాముని ప్రతిష్ఠ మనం కన్నుల పండుగగా చూడగలిగామండి. నిజంగా అండి, చాలా సంతోషకరమైన విషయం. మన కాలంలో ఇది జరగటం అనేది ముందు తరాలకి ఎంతో ఆనందకరమైన విషయం అండి ఇది. మరి ఈ విషయాన్ని, ఈ కార్యక్రమాన్ని అక్కడ అంత గొప్పగా చేస్తున్నప్పుడు మరి మన ఇళ్లల్లో కూడా మనం గొప్పగా చేసుకోవాలి కదండి. ఏదో మనకి తగ్గట్టుగా దీపాలను అలంకరించుకుందాము, పూలతో దేవుణ్ణి అలంకరించి దీపాలను పెట్టి మరి మనకి తగ్గ ప్రసాదాలండి ఏవో ఒకటి. మనం ఏం చేస్తాము, శ్రీరామనవమికి మనకి పానకం, వడపప్పు అవి చేసుకుంటాము, అవే చేద్దాము, అవే ప్రసాదం ఆయనకి. మన శక్తి కొద్దీ ప్రసాదాలను ఆయనకి నివేదిద్దాము, నైవేద్యాలు. మరి చూస్తున్నారు, ఇవాళ మా ఇంట్లో ఇలా జరిగిందండి. మా ఇంట్లో జరిగిన ఈ పూజా విధానాన్ని, ఈ అలంకరణని అపరాజిత ఛానల్ ద్వారా మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందండి. మరి ప్రతి ఇంట ఇలాగే జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇలాగే ఎంతో శ్రద్ధతో, భక్తి శ్రద్ధలతోటి ఇలా ఈ పూజ జరుపుకుంటున్నారు. మరి ఈ ఆనందకరమైన విషయము ఎప్పటికీ ఇలా చిరస్మరణీయంగా ఉండిపోయేట్టుగా ఈ బాలరామ ప్రతిష్ట మన కాలంలో జరగడం మనం ఎంతో అదృష్టవంతులమి. మన కనులు ఎంతో అదృష్టాన్ని చేసుకొని ఉంటేనే మనం ఈ కార్యక్రమాన్ని చూడగలిగాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూసిన మన జన్మ ధన్యం. మరి ఆ అయోధ్య రాముని కరుణాకటాక్షాలు మనందరిపై ఉండాలని మనమందరము కోరుకుందాం. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరి ఈరోజు ఈ పర్వదినం రోజు మరి మా అపరాజిత ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మమ్మల్ని కూడా మీరందరూ ఆశీర్వదించండి. ఉంటానండి.